Hello friends, welcome back to our channel Varshini all over talks. ఈరోజు మనం నేల ములక్కాయలు చెట్టు ఎలా ఉంటుందో చూద్దాము. చూడండి, మీకు స్క్రీన్ పైన నేల ములక్కాయల చెట్టు కనబడుతుంది. ఆ చెట్టుకి అవి కాయలు వస్తాయి. అవి మనం కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అందుకనేసి మేము ఊర్లో వెళ్ళినప్పుడు ఈ చెట్టు అక్కడ ఉండింది మా ఇంటి పక్కన. అందుకనేసి మేము ఆ కాయలు కోస్తున్నాము. ఆ చెట్టుకి చాలా ముళ్ళు ఉంటాయి, అందుకని మేము సీజర్తో మెల్లిగా కట్ చేస్తున్నాము. అవి చాలా కుచ్చుకున్నాయంటే చాలా నొప్పి అవుతుంది మనకి. అలా సీజర్తో నిదానంగా ఒక్కొక్క కొమ్మ కట్ చేసుకుంటూ పక్కన వేసి ఆ కాయల్ని కట్ చేస్తున్నాము. ఈ కూరలో మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకప్పుడు ఇలాంటి కర్రీస్ మనకు పొలాలలో దొరికేవి. ఇలాంటి ఆకుకూరలు కానీ ఇలాంటి నేల ములక్కాయలు కానీ ఇలా తీసుకొని చాలా బాగా కర్రీస్ చేసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు వాటి బెనిఫిట్స్ కూడా మనం విందాము.
నానమ్మ, ఈ చెట్టు దేనికి మంచిది?
పొయ్యికి మంచిది, కండ్లకు మంచిది, ఒంట్లో మంచిది. ముళ్ళు లేకుండా వేసుకొని మంచిగా దంచుకొని ఇత్తు లేకుండా తీసి కొంచెం చింతపండు నానేసి చేపల కూరలో వండుకోవాలి, మంచిగా తినాలి.
ఈ కాయలను చూసారు కదా మా అత్తమ్మ వాటి బెనిఫిట్స్ గురించి ఎలా చెప్పిందో. సో మనం ఆ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలా కట్ చేసుకొని ఇంకా తీసుకొని ఇంటికి వచ్చాము మేము. అక్కడ సోంపు చెట్లు కూడా ఉన్నాయి పక్కన, అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సో అటు కాయలు మనకు పైన కనిపించట్లేదు కానీ ఇట్లా పైకి అనేదంటే చాలా ఎక్కువ కాయలు ఉన్నాయన్నమాట. అలా కొమ్మలు కట్ చేసి మేము ఆ కాయలను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాము. చూడండి, అది ఒకటి ఇట్లా నేల మీద వారిందంటే మొత్తం స్ప్రెడ్ అయ్యి అట్లా మొత్తం వచ్చేస్తాయి అన్నమాట కొమ్మలు. అలా మేము అందరం, మా ఆడపడుచు మా అత్తమ్మ అందరం కలిసి ఇంకా అక్కడ ఆ చెట్టుకున్న కాయలన్నీ తెంపుకొని తీసుకొచ్చామన్నమాట. ఈ ఊర్లో మనకి ఎక్కడంటే అక్కడే పొలాల దగ్గర దొరుకుతాయి ఈ కాయలు. ఇవి మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న చెట్లు ఇవి. వీటితో మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే మనం ఊరికే తీసి పడేస్తామన్నమాట. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినకుండా మనకేదో సిటీ ఫుడ్కి అలవాటు పడి మనం ఇవే ఎంజాయ్ చేస్తూ ఉంటాం. కానీ ఇలాంటివి తీసుకున్నప్పుడు మనకు మన హెల్త్ గురించి మనం కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తే మన హెల్త్ చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే అక్కడ సోంపు చెట్లు కూడా ఉన్నాయి. చూడండి, ఆ సోంపు చెట్లు ఎంత చక్కగా పెరిగాయో. వాటికి ఫ్లవర్స్ వచ్చాయి. ఆ ఫ్లవర్స్ అనేది రాలిపోయినాక మనకి ఇలా సోంపు ఎండిపోయినట్టు రెడీగా అయ్యి రెడీ అయిపోతుంది మనకి. చూడండి, అక్కడ మేము ఒక చిన్న కొమ్మ కూడా తెంపుకొని మేము నోట్లో వేసుకున్నాము. చాలా బాగా టేస్ట్ ఉంది, మంచి ఫ్లేవర్ కూడా ఉండింది. అది కొంచెం ఇంకా కొంచెం ఎండినాక వాటిని కొంచెం తెంపేసుకొని ఇంకా ఆరబెట్టుకోవాలి నీడలో. సో ఇంకా మేము అవి తీసుకొచ్చుకొని నేల ములక్కాయలు ఆ పైన ఉన్న ముళ్ళని సీజర్తో కట్ చేస్తున్నాం అన్నమాట.
అలా కింద పేపర్ వేసుకొని మళ్ళీ ఆ ముళ్ళు అనేవి మన కాళ్ళకు కానీ గుచ్చుకోకుండా కింద పేపర్ వేసి అలా సీజర్తో ఒక్కొక్కటి నిదానంగా కట్ చేస్తూ ఉన్నాము. ఇంకా అత్తమ్మతోనే ఈ కర్రీ చేపించేదాన్ని, కాకపోతే ఇంకప్పటికీ నైట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ మేము సిటీకి వచ్చేసాము. అందుకనేసి ఇంకా ఆ కర్రీ ఇప్పుడు నేను చేస్తున్నాను. ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసి మీకు కూడా దొరికిందంటే తెచ్చి మీరు కూడా ట్రై చేయండి.
మనకి ఇవి నేల ములక్కాయలు ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు వీటిని ఇట్లా మధ్యలోకి కట్ చేసుకొని, ఇలా మధ్యలో కట్ చేసుకొని ఈ విత్తనాలు అనేవి మనం తీసేసుకోవాలి. ఇలా కట్ చేసి ఇలా వాటర్లో వేసుకొని, లేదంటే రోల్లో అయినా ఒక్కొక్కటి దంచుకుంటూ అలా వాటర్లో వేసుకొని ఇవి మధ్య ఇలా అనేసేయాలి. ఇలా గట్టిగా పిసికేస్తే మనకి విత్తనాలు అనేవి మొత్తం వచ్చేస్తాయి. ఇలా మొత్తం అలా తీసేసినాక వీటిని మళ్ళీ మనం తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇలా మొత్తం విత్తనాలు అనేవి మొత్తం వచ్చేసినవి. నేను ఆల్రెడీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇలా ఇప్పుడు మనకి కర్రీకి కావాల్సినవి రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రెండు టమాటాలు, అలాగే కొన్ని మునక్కాయలు, కొంచెం కరివేపాకు, అలాగే ఉప్పు, తాలింపు గింజలు, కారం, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు మనం దీన్ని కర్రీ ఎలా వండాలో చూద్దాం. అలాగే కొంచెం చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. మనం పులుసులాగా చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి చింతపండు చింతపండు పులుసు కూడా నేను రెడీ చేసుకోవడానికి చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని దాంట్లో మనకు సరిపడంత ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక దాంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా దీంట్లో వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయ్యే వరకు ఇలా వేయించుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని కొంచెం మంచిగా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నవి మంచి రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ఇలా చక్కగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని దీంట్లో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో పసుపు కూడా వేసేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసి దీంట్లో ఇప్పుడు నేను టమాటా కూడా వేస్తున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఇది కొంచెం ఉడికే వరకు ఆగాలి. టమాటా కొంచెం మగ్గే వరకు వెయిట్ చేసి తర్వాత దాంట్లో నేల ములక్కాయలు ముక్కలు దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం వెయిట్ చేద్దాం ఇవి టమాటాలు మగ్గే వరకు. మనకి టమాటా కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు నేను రెడీ చేసి పెట్టుకున్న ఈ నేల ములక్కాయ ముక్కల్ని దీంట్లో వేస్తున్నాను. ఇలా వేసేసి దీన్ని ఇలా కలిపేసుకొని దీన్ని కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు మగ్గనిచ్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకు ములక్కాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకుందాం. మనకి టేస్ట్కు సరిపడంత కారం, అలాగే ఉప్పు, అలాగే దీంట్లో ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసి కొంచెం మగ్గే వరకు దీన్ని ఉడికించుకోవాలి. తర్వాత మనం దీంట్లో చింతపులుసు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక వన్ మినిట్ అలా మగ్గించుకుందాం. మనకు మునక్కాయ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ లాస్ట్ స్టేజ్లో ఇప్పుడు మనం చింతపులుసు దీంట్లో యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపులుసుని ఇలా గుజ్జు తీసేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది అందులో వేసుకొని దీంట్లో ఉప్పు కారం సరిపోయిందా ఒక్కసారి చూసుకొని ఇంకా దీన్ని కొంతసేపు ఇలానే స్టవ్ పైన ఉడకనివ్వాలి. ఇది మనకు మరుగుతుంది. ఈ టైంలో కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను. మనకు ఆల్మోస్ట్ పులుసు కూడా దగ్గర పడింది.
అంతా ఒక వన్ టూ మినిట్స్ అలా పెట్టేసుకొని ఇంకా దీన్ని మనం దింపేసుకోవడమే. ఇప్పుడు ఇంకొంచెం ఉడికే వరకు దీన్ని పెట్టేసుకుందాం స్టవ్ పైన ఇలానే. మనకి ఇప్పుడు ఇది ఉడికిపోయింది. దీంట్లో ఫైనల్గా మనం కొంచెం జీలకర్ర వెల్లుల్లితో దంచేసిన ఇది మీ పేస్ట్ కొంచెం వేసుకుంటే ఈ ఫ్లేవర్ అనేది ఆ కర్రీకి పట్టేసి మంచి టేస్ట్ వస్తుంది అండ్ అలాగే మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతే, ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. నేను ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం ఇప్పుడు మనం.
చూసారా కదా ఫ్రెండ్స్, మనకు నేల ములక్కాయల curry రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది హెల్త్ కూడా చాలా మంచిది మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.